దగ్గర దిగులుగా కూర్చున్నాడు. పెద్ద చిత్రలేఖన పోటీ ముగిసింది. కాని అతనికి ఏ బహుమతి రాలేదు. అతని కొత్త రంగుల పెట్టెను ముట్టుకోకుండా పక్కన పెట్టాడు. నా బొమ్మలు అంత బాగోలేవు అని అనుకున్నాడు. అతని కంటినుండి ఒక కన్నీటి చుక్క జారింది. అతనికి ఇక బొమ్మలు గీయాలనిపించలేదు. వాళ్ళమ్మ అతని దగ్గరకు వచ్చి కూర్చుంది. ఏమైంది నా బుజ్జి చిత్రకారుడా? అని మెల్లగా అడుగుతూ అతన్ని ఆప్యాయంగా కౌగిలించుకుంది. నేను ఓడిపోయానమ్మా, నా బొమ్మ గెలవలేదు అని రవి గొణిగాడు. వాళ్ళ అమ్మ దయగా నవ్వింది. గెలవడం ముఖ్యం కాదు రవి, బొమ్మలు గీయడంలో ఉండే ఆనందమే అసలైన బహుమతి. నీ డ్రాయింగ్ పుస్తకం తీసుకుని పార్కులో కాసేపు తిరిగిరా, నీకు ఏది సంతోషాన్నిస్తుందో అది గీయి అని ఆమె సలహా ఇచ్చింది. రవి ఆలోచించాడు. అతను తన డ్రాయింగ్ పుస్తకం, ఒక పెన్సిల్ తీసుకుని నెమ్మదిగా పార్కు వైపు నడిచాడు. అతనింకా కొంచెం విచారంగానే ఉన్నాడు. పార్కులో ఒక చిన్న కుక్కపిల్ల పసుపురంగు సీతాకోక చిలుకను తరుముతూ కనిపించింది. కుక్కపిల్ల తోక అటూ ఇటూ ఊగుతోంది. సీతాకోక చిలుక రెక్కలు టపటపలాడుతున్నాయి. అది చూసి రవికి నవ్వొచ్చింది. అతను వెంటనే తన పుస్తకం తెరిచి గీయడం మొదలుపెట్టాడు. ఆ సంతోషంగా ఉన్న కుక్కపిల్లను, నాట్యం చేస్తున్న సీతాకోకచిలుకను గీశాడు. అతను పోటీ గురించి పూర్తిగా మర్చిపోయాడు. తరువాత రెండు పిచ్చుకలు ఒక రొట్టెముక్కను పంచుకోవడం చూశాడు. వాటిని కూడా గీశాడు. పెద్ద ఎర్ర జారుడు బల్లను, గాలికి ఊగుతున్న పువ్వులను గీశాడు. అతని పుస్తకం సంతోషకరమైన చిత్రాలతో నిండిపోయింది. రవి సంతోషంతో ఇంటికి పరిగెత్తాడు. వాళ్ళమ్మ చెప్పింది నిజమేనని అతను గ్రహించాడు. అతను బొమ్మలు గీసినప్పుడు కలిగే ఆనందమే అసలైన బహుమతి. ఆ రోజు నుండి తన పుస్తకాన్ని, తన జీవితాన్ని ఎల్లప్పుడూ రంగురంగుల సంతోషకరమైన జ్ఞాపకాలతో నింపాలని ప్రమాణం చేసుకున్నాడు.